శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు కర్మ సిద్ధాంతం హిందూ శాస్త్రాల ప్రకారం పూర్తి వివరణ ఈ వీడియోలో తెలుసుకుందాం. మన జీవితం భాగ్యం లేదా కర్మ ఫలితమా? భగవద్గీత, వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు ఏమంటున్నాయి? మనం చేసే పనుల ప్రభావం మన భవిష్యత్తుపై ఎలా ఉంటుంది? పునర్జన్మ, పాపపుణ్య ఫలితాలు ఎలా పనిచేస్తాయి? దుర్గతిని ఎలా తొలగించుకోవచ్చు? ఈ పూర్తి వీడియో చూసి చివరలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. కర్మ అంటే ఏమిటి? కర్మ అంటే మన ఆలోచనలు, మాటలు, పనులు అన్నిటినీ కలిపి కర్మ అంటారు. హిందూ ధర్మం ప్రకారం ప్రతి క్రియకు ఒక ప్రతిఫలం అనేది ఉంటుంది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పినది, కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన. నీ బాధ్యత కర్మ చేయడం, కానీ ఫలంపై ఆశ పెట్టుకోకూడదు. కర్మ మూడు రకాలుగా చెప్పబడింది. సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ. సంచిత కర్మ అంటే పాత జన్మల కర్మల సమాహారం. ప్రారబ్ధ కర్మ అంటే ప్రస్తుతం అనుభవిస్తున్న ఫలితాలు. ఆగామి కర్మ అంటే భవిష్యత్తులో కలిగే ఫలితాలు. కర్మసూత్రం: మంచి పనులు చేస్తే పుణ్యం, చెడు పనులు చేస్తే పాపం. ప్రతి మనిషి తన పూర్వజన్మ కర్మ వల్లనే ఈ జన్మలో ఎదుర్కొంటున్నాడు. కర్మ ఎలా పనిచేస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. కర్మ నియమాలు. నియమం ఒకటి, కర్మఫలం తప్పదు. మనం చేసే ప్రతి పని మనకే తిరిగి వస్తుంది. మంచి పని చేస్తే మంచి జరుగుతుంది, చెడు చేస్తే చెడు జరుగుతుంది. నియమం రెండు, పాప పుణ్య ప్రభావం. అత్యధిక పుణ్యం ఉన్నవారు దేవతలుగా జన్మిస్తారు. చాలా పాపం చేసిన వారు నరకానికి వెళ్తారు. ఉదాహరణలు: ఒక ధనికుడు కఠిన జీవితం ఎందుకు అనుభవిస్తున్నాడు? ఒక బాధపడే వ్యక్తికి మంచి వేళల్లో సహాయం ఎలా కలుగుతుంది? ఇది కర్మ సిద్ధాంతం వల్లే జరుగుతుంది. పాపం, పుణ్యం, పునర్జన్మ. పునర్జన్మ సత్యమా? భగవద్గీత రెండవ అధ్యాయం ఇరవై రెండవ శ్లోకం ప్రకారం శరీరాలు మారతాయి, కానీ ఆత్మ శాశ్వతం. మన పాత కర్మల ప్రకారం మనకు కొత్త జన్మ లభిస్తుంది. పాపపుణ్యాలు ఎలా పనిచేస్తాయి? మంచి కర్మలు పుణ్యం, శ్రేయస్సు కలుగుతుంది. చెడు కర్మలు పాపం, కష్టాలు కలుగుతాయి. జనన మరణ చక్రాల గురించి పురాణాల్లో ఉన్న కథల ప్రకారం అజామిలుడి కథ పాపం భక్తితో కూడినటువంటి తీర్పు. మార్కండేయ మహర్షి కథ భక్తితో మరణాన్ని జయించిన కథ. మరి చెడు కర్మలను ఎలా తొలగించుకోవాలి?
చెడు కర్మలు తొలగించుకోవడానికి మార్గాలు: సద్గురువులను ఆశ్రయించాలి, దానం మరియు సేవ చేయాలి, ప్రతిరోజు భగవద్గీత, రామాయణం మంత్రాలు పఠించాలి, గోసేవ, అన్నదానం చేయాలి, పరిశుద్ధ ఆహారం తీసుకోవాలి, సత్యం పాటించాలి, ధ్యానం, యోగా వంటివి చేయాలి. సత్కర్మల వల్ల జీవితంలో మార్పు ఎలా వస్తుంది? మహాభారతంలో పాండవులు ధర్మాన్ని పాటించగా విజయం పొందారు. రామాయణంలో రాముడు కర్మ సిద్ధాంతాన్ని అనుసరించడం వల్ల రామరాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. సద్గురు చెప్పిన మార్గంలో నడవాలి. కర్మ సిద్ధాంతం ఆధారంగా జీవన మార్గం. భవిష్యత్తును మంచి మార్గంలో తీర్చిదిద్దుకోండి. మంచి కర్మ చేస్తే జీవితం సుఖంగా ఉంటుంది. చెడు కర్మ చేస్తే కష్టాలు తప్పవు. కర్మ సిద్ధాంతం మనకు చెప్పే విషయాలు ఏంటంటే, పాజిటివ్ ఆలోచనలు కలిగి ఉండాలి, ఇతరులకు సహాయం చేయాలి, భగవంతుని తలుచుకుంటూ ధర్మ మార్గంలో నడవాలి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.